మొదటిసారి అయ్యప్ప దీక్ష చేసే స్వామిని కన్నె స్వామి అంటారు. రెండవ సంవత్సరం లేదా రెండవసారి స్వామిని కత్తి స్వామి అంటారు. మూడవ సంవత్సరం స్వామిని గంట స్వామి అంటారు. నాలుగవ సంవత్సరం స్వామిని గద స్వామి అంటారు. ఐదవ సంవత్సరం స్వామిని విల్లు స్వామి అంటారు. ఆరవ సంవత్సరం స్వామిని జ్యోతి స్వామి అంటారు. ఏడవ సంవత్సరం స్వామిని సూర్యస్వామి అంటారు. ఎనిమిదవ సంవత్సరం స్వామిని చంద్రస్వామి అంటారు. తొమ్మిదవ సంవత్సరం స్వామిని వేలు స్వామి అంటారు. 10వ సంవత్సరం స్వామిని విష్ణు చక్రస్వామి అని పిలుస్తారు. 11వ సంవత్సరం స్వామిని శంఖధార స్వామి అని పిలుస్తారు. 12వ సంవత్సరం స్వామిని నాగాభరణ స్వామి అని పిలుస్తారు. 13వ సంవత్సరం స్వామిని శ్రీహరి స్వామి అని పిలుస్తారు. 14వ సంవత్సరం స్వామిని పద్మస్వామి అంటారు. 15వ సంవత్సరం స్వామిని త్రిశూల స్వామి అని పిలుస్తారు. 16వ సంవత్సరం స్వామిని శ్రీ శబరి స్వామి అని పిలుస్తారు. 17వ సంవత్సరం స్వామిని ఓంకార స్వామి అని పిలుస్తారు. 18వ సంవత్సరం స్వామిని నారికేళ స్వామి లేదా గురుస్వామి అని పిలుస్తారు. స్వామియే శరణమయ్యప్ప.